కుంభరాశి వారికి ఏప్రిల్ 11వ తారీఖు అంటే శుక్రవారం రోజు ఎలాంటి శుభ అశుభ పరిణామాలు జరగబోతున్నాయి, అలాగే కుంభరాశి వారికి ఏ దేవతారాధన చేయడం వలన రేపటి రోజున అంతా కూడా మంచి జరుగుతుంది, అలాగే వీరు వినబోతున్నటువంటి 5 పెద్ద శుభవార్తలు ఏమిటి అనేటువంటి విషయాల గురించి వీడియోలో మనం తెలుసుకోబోతున్నామండి. వీడియోని పూర్తిగా కుంభరాశి వారు చూడండి, తప్పకుండా మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇక కుంభరాశి వారి వివరాల్లోకి వచ్చినట్లయితే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి అండి. 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారండి. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గనక గమనించినట్లయితే కుంభరాశి వారు బంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోరు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను ఎప్పటికీ కూడా వదులుకోరని చెప్పుకోవచ్చండి. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని విధంగా వీరికి ఎదురవుతుందంటే కార్యరంగంలో దూకుడిగా వ్యవహరిస్తారనమాట. అంటే కార్యదీక్ష ఇంకా దక్షత కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా రేపటి రోజున అంటే శుక్రవారం రోజు దినఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులపై చూస్తే కనుక మీరు నమ్మిన వ్యక్తి వల్లే మీరు మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే బంధాలకి అనుబంధాలకి ప్రాధాన్యతనిస్తారు కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఈ విధంగా నమ్మడం వలన మిమ్మల్ని మోసం చేయడం వలన చాలా ఈజీ, ఎందుకంటే నమ్మిన వ్యక్తులనే ఈజీగా మోసం చేయగలుగుతారు కాబట్టి. ఇటువంటి మీ యొక్క నమ్మకమే మీ పాలిట శాపంగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఎవరినైతే చాలా కాలంగా గుడ్డిగా నమ్ముతున్నారో ఆ ఆర్థిక నష్టాన్ని చవి చూసే ప్రమాదం మీకు కనిపిస్తుంది. వారి వల్ల జాగ్రత్త పడండి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఎవరితో అయినా సరే మీరు చేసుకునే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. కుటుంబ సభ్యులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీ యొక్క జీవితంలో ఎటువంటి నష్టాలు కష్టాలు లేకుండా మీ యొక్క జీవితాన్ని సాఫీగా కొనసాగించగలుగుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే రేపటి రోజున దిన ఫలితాల ప్రకారం అంటే 2025 ఏప్రిల్ 11వ తేదీన ఇలా చూసినట్లయితే కనుక చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి పరిష్కారం అయితే లభించబోతుందన్నమాట. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం మరొక సమస్యతో ముడిపడి ఉందని చాలా కాలంగా మీరు నిరాశతో కూరుకొని ఉండిపోయారు కదా, అటువంటి ఒక సమస్యను పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవచ్చండి. ఊహించినటువంటి పరిణామం మీ యొక్క జీవితంలో జరగబోతుందన్నమాట. ఇంకా కుంభరాశి వారు చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈరోజు దాని నుండి మీకు ఉపశమనం అయితే లభించబోతుంది. ఇంకా ఆర్థిక సమస్య నుండి మీరు బయటపడేటువంటి అవకాశాలు కూడా ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీకు కనిపిస్తుందండి. ఈ రాశివారు చాలా కాలంగా ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరమే లేదనమాట. ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీరు అందిపుచ్చుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఇంకా 5 శుభవార్తలు అని చెప్పాను కదా, మొదటిది ఉద్యోగ అవకాశం. ఇంకా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్న వారి అవకాశాలు కూడా వీరికి వెళ్ళడానికి మార్గమైతే కనిపిస్తుంది. ఇంకా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆర్థికపరమైన లావాదేవీలు, ఇంకా భాగస్వామ్య ఒప్పందాలు, స్థిరాస్తి ఒప్పందాలు లేదా భాగస్వామ్య పెట్టుబడులు, వీటికి సంబంధించిన మీరు ఏ వ్యక్తిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంపై మీకు క్లారిటీగా ఉండాలన్నమాట. ఎందుకంటే మీ యొక్క జాతకం ప్రకారం ఈరోజు దినఫలాల ప్రకారం నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయే ప్రమాదం మీకు కనిపిస్తుందండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగేసి ముందుకు వెళ్ళాలన్నమాట. ఇంకా పరీక్షల కోసం సిద్ధపడుతున్న వారికి ఎవరైతే ఉన్నారో నోటిఫికేషన్ కోసం అయితే మీరు ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఆ నోటిఫికేషన్ అతి త్వరలోనే విడుదల కానుందనమాట. అంటే ఏదైనా కానీ మీరు గుడ్ న్యూస్ని మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇది రెండవ శుభవార్తగా వింటారు. ఇంకా కుటుంబ సభ్యుల నుండి అలాగే మీ యొక్క టీచర్స్ నుండి ఊహించని మద్దతు కూడా మీకు లభిస్తుందండి. మీ యొక్క ఫ్రెండ్స్ కూడా మీకు సపోర్టివ్గా నిలుస్తారనమాట. చాలా కాలంగా మీరు అన్వేషిస్తున్నటువంటి ఒక ఆదాయ మార్గానికి సంబంధించి కూడా మూడవ గుడ్ న్యూస్ని వినే అవకాశం అయితే ఈ కుంభరాశి వ్యక్తులకు రేపు దిన ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అంటే ఆదాయ మార్గాలు పెంచుకోవాలని చాలా రోజులుగా మీరు అన్వేషిస్తున్నారు. ఈ విధంగా ఒక ఆదాయ మార్గం పెరిగే అవకాశం అయితే మీకు కనిపిస్తుందన్నమాట. ఇంకా కుంభరాశి వారు చాలా కాలంగా ఏదైనా సమస్యలో చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్యకు కూడా పరిష్కారం, ఉపశమనం అయితే దొరకబోతుందని చెప్పుకోవచ్చండి. సమస్య నుంచి మీరు బయటపడి మీ యొక్క తెలివితేటలు అంటే ఆలోచన శక్తి అనేది పెరుగుతుందన్నమాట. ఏ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలి కూడా భగవంతుడు మీకు దారి చూపిస్తాడనమాట. ఈ విధంగా మీకు ఉన్నటువంటి పెద్ద కష్టాల నుండి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క ఏప్రిల్ 11వ తేదీ శుక్రవారం రోజు మీకు గడిచిపోతుంది. కానీ మీరు నమ్మిన వ్యక్తి వల్లే మీరు మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ముఖ్యంగా కుంభరాశి వారు నిజాయితీగా లేని వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో సహవాసం చేయకూడదు. ఒకవేళ మీరు సహవాసం చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారనమాట. మీరు నిజాయితీ లేని వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా సహవాసం చేయకూడదు. అలాగే ఈరోజు దిన ఫలితాల ప్రకారం చూసినట్లయితే కుంభరాశి వారి కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి అవకాశాలను మీకు లభించబోతున్నాయి. అంటే మీ కుటుంబ సభ్యులతో మీరు సమయాన్ని గడపాలి అని అనుకుంటున్నారు. ఆ అవకాశం మీకు దొరకలేదు. ఈరోజు వారితో జీవితంలో తప్పకుండా మంచి సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారని చెప్పుకోవచ్చండి. మీ యొక్క నమ్మకమైనటువంటి వ్యక్తి మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్త అయితే పడండి. ఇంకా సానుకూల ఫలితాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కూడా అంటే ఎవరికైనా సరే ఇద్దరు కలిసి మనం పెట్టుబడులు అంటే వ్యాపారం మొదలుపెట్టి ఉంటాం కదా, అలాంటి వారు కూడా కొంచెం జాగ్రత్త అనేది అవసరం అనమాట. ఇంకా వివాహం ఎవరైతే చేసుకున్నారో కుంభరాశి వారు, వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చండి. ఇంకా మీ ముందు ఎన్నో అటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మీరు ప్రతి అవకాశాన్ని రిసీవ్ చేసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇంకా ఏదైనా కానీ ప్రమోషన్స్ కానీ రావడంలో ఈ నాలుగవ శుభవార్త కానీ వింటారన్నమాట. ఉద్యోగంలో ప్రమోషన్స్ అయితే తప్పకుండా వస్తున్నాయన్నమాట. ఇంకా ఏదైనా సరే వృత్తి జీవితానికి సంబంధించినటువంటి మీరు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కుల వృత్తుల గురించి మీరు తీసుకునేటువంటి నిర్ణయం భవిష్యత్తులో మిమ్మల్ని ఎంతగానో ఉన్నత స్థానంలోకి నిలబెట్టబడుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి రేపటి రోజున గడిచిపోతుంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే ఆలయంలో నెయ్యితో దీపం వెలిగించండి. రావి చెట్టు దగ్గర సకల శుభాలు మీకు కలుగుతాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అంటే పూజించండి. మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఖచ్చితంగా వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో సానుకూల ఫలితాలను మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైనా కానీ అంటే దాన ధర్మాలు చేయడం వలన శనిదేవునికి మనం అంటే ఏదైనా మనం శని భగవానుడు మన నుంచి వెళ్ళిపోవాలంటే అంటే మనకు ఏదైనా మంచి జరగాలంటే కనుక దాన ధర్మాలు చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు బాటసారులు ఉంటారు కదా, మనం ఇప్పుడు సమ్మర్ కదండి, గొడుగులు కానీ ఇంకా ఏదైనా కానీ చెప్పులు కానీ మీరు దానం చేస్తూ ఉండండి. వారికి ఏదైనా ఆహారం అందించడం కానీ, ఇంకా దాహతిని తీర్చడానికి మంచినీళ్ళు ఇవ్వడం కానీ, ఇలా చలివేంద్రాన్ని ఇలా పెట్టడం వల్ల దాహం తీరుతుంది కదా. అలాంటి చిన్న చిన్న పనులు అంటే మంచి పనులు సహాయాలు చేస్తూ ఉంటే కనుక మీకు రేపటి రోజున అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. రేపనే కాదు, మీకు ఎప్పుడైనా సరే మనం దాన ధర్మాలు చేయడం వలన మనకు ప్రతీది మనం చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోయి మంచి కర్మలను మనం అనుభవించేటువంటి రోజుగా మీకు తప్పకుండా కనిపిస్తుంది. కాబట్టి దాన ధర్మాలను చేస్తూ ఉండాలి. మనకు మన నుంచి అంటే ఏలినాటి శని కుంభరాశి వారికి 7 సంవత్సరాలు ఉండి ఇప్పుడు 5 సంవత్సరాలు పూర్తయిందండి. ఇంకా 2.5 సంవత్సరాలు మాత్రమే ఉందన్నమాట. అయినప్పటికీ కూడా మీకు ఈ శని భగవానుని యొక్క ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉండి మీరు మంచి పనులు చేస్తూ ఉంటే కనుక ఆ శని భగవానుని ఆశీర్వాదం మీపై ఎప్పుడు కూడా ఉండి మీకు అంత అదృష్టంగా అదృష్టం అనేది కలుగుతుంది.
ఇంకా మీకు ఓవరాల్గా చూసుకుంటే కనుక రేపటి రోజున ఇంకా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు ఎటువంటి నష్టాలు అనేటివి లేకుండా అన్ని విధాలుగా మీకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. చూశారు కదండి, కుంభరాశి వారు శివారాధన చేసుకోవడం వల్ల, హనుమాన్ చాలీసాను పఠించడం వలన మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. ఇంకా రావి చెట్టు దగ్గర నెయ్యితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి వస్తే కనుక చాలా మీకు ప్రతికూల అంశాలన్నీ తొలగి అనుకూలంగా మారబోతున్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉండండి, తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఏదైనా కానీ మనం చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ ఉంటే మనకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభించిందని అనుకుంటున్నాను. ఇంకా అంటే ఏదైనా కానీ వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారాలలో ఇంకా ప్రమోషన్స్ రావడం, బంగారు కొనడం ఇలాంటివి మీరు రేపటి రోజున తప్పకుండా చేయబోతున్నారు. కాబట్టి వీడియోని తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.